హాయ్ అమ్మా, మీరందరూ బాగున్నారా? మీరు బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నిమ్మకాయ పచ్చడి పడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు చలికాలం కదా, చలికాలం కొంచెం జలుబులు జ్వరాలు అవి ఉంటాయి కదా, కొద్దిగా పుల్ల పుల్లగా తినచ్చు, వేడి వేడి అన్నంలో బాగుంటుంది. అమ్మల్లో అయినా సరే అది చాలా ఆరోగ్యము, చాలా బాగుంటుందమ్మా ఇది, అందుకే పడుతున్నా. నేను 24 కాయలు తీసుకున్నానమ్మా. 24 కాయలకి 12 కాయలు పిండాలి, 12 కాయలు ముక్కలు కొయ్యాలి. ఈ పిండేకాయలు పక్కన పెట్టేస్తా. పిండేకాయలు పక్కన పెట్టేసి కోసేకాయలు కోస్తా. కడిగి శుభ్రం కడిగి తుడిసి ఫ్యాన్ కింద ఆరబెట్టానమ్మా. ఇప్పుడు ముక్కలు కోసుకున్నాం. ఈ పచ్చడికి ఏమో ఇటు నిలువుగా కొయ్యాలి, రసం పిండాలంటే అడ్డంగా కొత్తే రసం వచ్చింది. ఇప్పుడు కోసుకుందాం. ఇది కోసుకుందామమ్మా. ఇటు కోసేసి రెండు ముక్కలుగానే కొయ్యాలి. మధ్యన తెల్ల చూడు, తెల్ల మధ్యలో కొత్తే ఇటు వచ్చిద్ది. గింజలు తీసేసుకోవాలి ఇటు దేని దానికి. ఇదేమో కోసుకుని పెట్టుకున్నాము. కాయలు 12 కాయలు రసం తీసాను. దానిలో నేను కాకరకాయలు కూడా వేస్తున్నాను పచ్చళ్ళలో. 3 కాయలు తీసుకున్నాను, అవి కూడా ముక్కలు కోసుకుందాం. 5 పచ్చిమిర్చి అవి కూడా వేస్తాను, ముక్కలు కోసుకున్నాను. మామూలుగా మధ్యలో ఈ గంటు పెడతాను కొంచెం. 5 తీసుకున్నాను. అవి నిమ్మకాయలు పిండాను చూడండి అమ్మ, నిమ్మకాయలు పిండి అయ్యో ఈ పక్కన పెట్టాను. ఈ గిన్నెలు తోమేటప్పుడు గిన్నెలతో తోముకోవచ్చు, సింక్ అయిన శుభ్రం కడుక్కోవచ్చు. మన నీసు మనం వండుకుంటాం కదా, వండుకున్న గిన్నెలు కూడా వీటితో తోమితే చక్కగా నీసు వాసన కూడా పోద్ది, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ముక్కలు కోసుకుందాం. ఇగో ఈ సైజు ముక్కలు కోసుకుంటే సరిపోద్దమ్మా. చక్కగా ఊరి చాలా బాగుంటుంది పచ్చడి. చేదు అన్నమాట అస్సలు ఉండదు. మనం ఈ ముక్కలు ఎట్టుంటాయి నిమ్మకాయ ముక్కలు అట్టాగే ఉంటుంది. ఇది కూడా ఊరి.
చాలా బాగుంటుంది ఆరోగ్యం కూడా. పొద్దున్నే వేడి వేడి అన్నంలో పెరుగు అన్నంలో కూడా చాలా బాగుంటుంది ఇది. అయితే పొద్దున్నే లేచినప్పుడు మనకి తేపు వచ్చినప్పుడు చేదుగా ఉంటుంది కదా, పసర కడుపులో పసర ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది పసరే. అప్పుడు కనుక ఈ నిమ్మకాయ మొక్క మొఖం కడుక్కుని పొద్దున్నే కనుక నవ్వులేసేస్తే ఆ పసర అన్నది ఇరిగిపోద్ది. చాలా ఉపయోగాలు ఉన్నాయమ్మ నిమ్మకాయతోటి. సరే, మనం మెంతులు వేపుకుందాం. ముందు మెంతులు వేపుకుంటేనే పచ్చడి కలుపుతాకి బాగుంటుంది. మెంతులు దోరగా వేపుకోవాలమ్మా, ఎక్కువగా కూడా వేయకూడదు, చేదు వచ్చింది. ఒక దోరగా వేపితే ఇన్ని పట్టవలే, మిక్సీకి సాలదని వేసాను, ఇన్ని పట్టదు. ఒక స్పూన్ ఎత్తే, టేబుల్ స్పూన్ ఎత్తే సరిపోద్ది. మెంతులు ఎత్తే చాలా సువాసనగా ఉంటుంది. ఇదిగో ఈ కలర్లో వేగాలమ్మ. తక్కువ వేగినా చేదు ఇరగదు. ఎంత పులుపు తగిలినా తక్కువగా వేగిందనుకో ఎంత పులుపు అయినా చేదు మటుకు పోదు. ఇవి ఈ కలర్లో వేపుకుంటే చక్కగా కమ్మగా ఉంటుంది ఊరకే పచ్చళ్ళలో. ఇదిగమ్మ, ఇది వేపి పట్టేసేస్తాం మిక్సీలో. పసుపు వేసుకోవాలి, పసుపు నేను కారం తీసుకున్న సరిపడనే వేసుకుందాం. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, సరిపడగానే వేసుకుందాము. మామూలుగా నేను సాల్ట్ తీసుకున్నా, ఏంటంటే తొందరగా అయిపోద్ది పచ్చడి. నిలవ ఉండాలంటే కళ్ళుప్పు మిక్సీలో పట్టుకుని వేసుకుంటే మనకి సంవత్సరంలో పచ్చడి నిల్వ ఉంటుంది. అందుకే నేను కొంచెమే కాబట్టి ఇక వేస్తున్నాను. తప్పనిసరి కళ్ళుప్పు వేసుకోండి, బాగుంటుంది. ఇక ఇది మైలుల్లిపాయలు 3 తీసుకున్నా. ఈ కచ్చపిచ్చ తొక్కేస్తేనే వాసన కమ్మగా ఉంటుంది పొలంలో. ఇదమ్మా పట్టుకొచ్చుకుందాం. తాలింపు వేసుకుందాం అమ్మ. తాలింపు చల్లారాలి, వేడిది పోయకూడదు కాబట్టి తాలింపు వేసుకుందాం. 150 గ్రాములు పోతున్నాను నూనె. 150 గ్రాములు అయితే సరిపోద్ది. శనగ నూనె అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుందమ్మా. నేను శనగ నూనె పోయట్లేదు, ఎటాలు ఉండదు, కొంచెమే పడుతుంది కాబట్టి పచ్చడి. ఈ మామూలు నూనె పోతున్నా. నాకు ఈ గుండగంటతో లెక్క తెలుసు కాబట్టి 150 గ్రాములు పోతే సరిపోద్ది. అది 150 గ్రాములు అయిద్ది అనమాట.
ఏ పచ్చడైనా శనగ నూనె బ్రహ్మాండంగా ఉంటుంది. మిరకాయ ఎక్కువ కాలాలి కాబట్టి ఇటైతే పొడుచుకుంటాం, అందుకు ఇటు తిప్పుదాం. ఏం వేయట్లేదమ్మా, ఆవాలను జీలకర్రే, ఇంకా పప్పు దినుసులు ఏం వేయట్లే. రెండేస్తేనే బాగుంటుంది. మిరకాయ వేగితేనే బాగుంటుంది. మిరకాయ ఆగనే ముందు ఆవాలు వేసుకుందాం అమ్మా. నూనె కాగానే మిరగాయలు వేస్తే చక్కగా లోనకంటే ఏగిద్ది. జీలకర్ర వేసుకు 2 స్పూన్లు వేస్తున్నా, చిన్న స్పూన్తో 2 వేస్తున్నా, కరివేపాకు. ఇది పక్కన పెట్టుకుందాం, చల్లారాలి. చల్లారినాక పొయ్యాలి పచ్చళ్ళు. నూనె చల్లారిందమ్మా, ఇక పచ్చడి కలుపుకుందాం. ఏంటంటే నేను 100 గ్రాములు తీసుకున్నా కదా, కారం గల్లాది అనమాట. నేను పట్టించాను అనమాట, మంటగా ఉంటుంది. సరిపడా వేసుకోవాలి. 100 అంటే 100 గ్రాములు వేయొద్దు, సరిపడా వేసుకో. తినేవాళ్ళు ఉంటారు, తిన్నోళ్ళు ఉంటారు కదా, సరిపడా వేసుకోండి. అయితే కొంచెం పసుపు, ఉప్పు తగినంత కొంచెం వేస్తున్నాను, చూసుకుని మళ్ళీ ఉప్పు మధ్యలో చూసుకుని వేద్దాము. ఉప్పు ఎక్కువే పట్టిద్దిలే, చూసుకుని వేద్దాం. ముందు వెళ్తే ఎక్కువ అయితే చేయలేం కదా. కారం కారం వేసుకుని ఈ పొడి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఎక్కువ వేయకూడదమ్మా, తక్కువ. కొద్దిగా వేసే కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకుని ఎల్లుల్లిపాయలు ఏం చేస్తానంటే నేను తొక్కాను. ఎల్లుల్లిపాయలు ఇటు తొక్కితే చక్క ముక్కలు బట్టి వాసన బాగుంటుంది అనమాట. అందుకు తొక్కే. ఇక ఇప్పుడు కలుపుకుందాం ఈ ముక్కలు కలుపుకుంటే ఏ మా చిన్నానమ్మ పట్టిందనమాట మేము చిన్నపిల్లలప్పుడు పట్టి తల కొంచెం పెట్టేది కొడుకులకి.
ఇందాక నిమ్మరసం 12 కాయలు పిండాం కదా, ఇవి వచ్చింది. అది కలుపుకుందామమ్మ. ఇది చాలా ఆరోగ్యం అమ్మ, తింటే ఆరోగ్యమే కానీ అన్నీ ఎక్కువ తినకూడదు. కొంచెం పేగులు పలసన పడతాము, కొంచెం గ్యాస్ అన్నది అవి వస్తాయి, కొంచెం కిడ్నీలో రాళ్ళు కూడా ఏర్పడవచ్చు. లిమిట్గా తింటే చాలా ఆరోగ్యం. ఈ ముక్కలు ఊరి చేదన్నమాట ఉండు, చాలా బాగుంటుంది. ఏం చేయాలి, 4 రోజులు కనుక కాస్త గాజు సీసాలో పెట్టుకుంటే, గాజు సీసాలో వేసినా కూడా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు తెల్లారి తిప్పాలి, మళ్ళీ రెండో రోజు తిప్పుతూ ఉంటే ఊరిద్ది అనమాట. జాడీలో పెట్టుకోవచ్చు, జాడీ లేని వాళ్ళు గాజు సీసాలో పెట్టుకోవచ్చు. వేసుకుందాం అమ్మ. ఇందాక తాలింపు వేసే కదా నూనె, ఆవాలను జీలకర్ర ఏమి తాలింపు దినుసులు ఏమి వేయలే. ఇటు కలుపుకుని గిడ్డ ఉందా ఇంకా నీరు కొంచెం వచ్చిద్ది. జాడీలో పెట్టుకున్నాక చాలా బాగుంటుంది అమ్మ. అమ్మల్లో తినేవాళ్ళు, అమ్మల్లో పెరుగు అన్నంలో, పొద్దున్నే వేడి వేడి అన్నంలో. నేను కారం ఏమో వేసాను, వేసింది ఉప్పు సరిపోయింది చక్కగా. కావాలంటే వేసుకోండి అమ్మ, కారం కావాలంటే వేసుకోండి. కారం వేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఎట్లా మేము కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాం. ఉప్పు మట్టి చక్కగా సరిపడ కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉండాలి, లేకపోతే పచ్చడి పాడైపోద్ది. అదమ్మా. ఇక పచ్చిమిరపకాయ కూడా ఊరి మంట కూడా ఉండదు. ఇదిగమ్మా, ఇగో నేను గాజు సీసాలో పెడుతున్నాను. గాజు సీసాలో పెడితే తెల్లారి మళ్ళీ తిప్పాలి. 2 రోజులు తెల్లారి తిప్పాలి, 3 రోజులు వరుసనే తిప్పితే చక్కగా ఊరిద్ది అనమాట. గాజు సీసాలో వేయొచ్చు, జాడీలు వేసుకోవచ్చు. నేను కారం తక్కువ వేసాను. మా ఇంట్లో మా బాబు వాళ్ళు కారం తినరు, నేనే తినేస్తా కారం, మరి వాళ్ళ కోసం కదా, అందుకే కారం తక్కువ వేసా. కారం వేసుకోవచ్చు, పులుపుగా మట్టి కారం ఎక్కువే పట్టిద్ది, వేసుకోండి. ఉప్పు కారం మెయిన్ ఉప్పు బాగా ఉప్పు ఉప్పుగా ఉండాలి, ఉంటేనే పచ్చడి నిల్వ ఉంటుంది. లేకపోతే ఎంత నూనె పోసినా మనం లోపల లోపల బూజు పట్టేసిద్ది. ఇంకొంచెం నీరు వచ్చిద్ది తెల్లారికి.
కాకపోతే జలుబు చేసినప్పుడు కానీ కొంచెం ఉల్లాసపడి జ్వరం వచ్చినప్పుడు కానీ తింటే నోరు ఉండదు, వేడి వేడి అన్నం తినబుద్ధి అవుతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇదిగోండి అమ్మా, ఇది కలిపినాక తినబుద్ధి అయి కలుపుకుంటున్నాను అనమాట. చక్కగా పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉందమ్మా. మీరుగా చూడండి అట్ట ఎగిందో. ఇటు పట్టుకోండి అమ్మా. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. మమ్మల్ని ఆదరించండి.